నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. అంతరిక్షంలో సునీత విలియమ్స్ క్రిస్మస్ వేడుకలు. ఢిల్లీలో వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు. భవానీ దీక్షల విరమణ, ఇంద్రకీలాద్రిపై భారీ భక్తుల రద్దీ. సంధ్యా థియేటర్ ఘటన, బాధిత కుటుంబానికి అండగా ఉంటాం, దిల్ రాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సునీత విలియమ్స్ క్రిస్మస్ వేడుకలు చేసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియోను నాసా పోస్ట్ చేసింది. ఈ ఏడాది జూన్ ఆరున బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్స్లో అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీత విలియమ్స్ ఇతర వ్యోమగాముల సాంకేతిక సమస్యలతో అక్కడే చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు మార్చి చివరిలో వీరు భూమిని చేరుకునే అవకాశం ఉందని ఇటీవల నాసా వెల్లడించింది.
Things that I like about Christmas is the preparation and just getting ready, the anticipation, you, everybody getting together and preparing stuff and, uh, just getting ready for the holiday. And a couple little things, um, we have here, uh, with us to just prepare, which will be sort of fun in a couple days.
You know, in Christmas time, the holiday season, it's about spending time with friends and family and loved ones. Um, you know, this, this year we're gonna be in orbit, um, away from them. Uh, so we wanna send our heartfelt Merry Christmas, um, and, uh, we hope you have a wonderful holiday. Uh, wanna also mention that, you know, we're not the only ones, uh, that are gonna spend time away from our, our, our families over the holidays. Uh, there's a huge team on the ground that's gonna support us in, in mission controls around the globe, uh, over the holidays. And I wanna thank them for the sacrifices that they're making. Uh, together, uh, we work, uh, hand in hand with the ground every day. And, uh, over the holidays, we keep this mission going. Merry Christmas.
And Christmas is synonymous with food and feasting, and boy, do we have a feast packaged up here.
And of course, Christmas is Christ. Hallelujah. A Savior is born.
So from all of us to all of you, Merry, Merry Christmas. Christmas.
A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన బిజీ బిజీగా సాగుతుంది. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోం మంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశం అవ్వనున్నారు. అలాగే మాజీ ప్రధాని దివంగత వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు ఎన్డీఏ నేతల సమావేశంలో పాల్గొననున్నారు. ఈ మేరకు నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకున్న చంద్రబాబు ఈ ఉదయం వాజ్పేయి సమాధి సదైవ్ అటల్ వద్ద నివాళులర్పించారు.
आंध्र प्रदेश के मुख्यमंत्री आदरणीय श्री चंद्रबाबू नायडू जी, भारतीय जनता पार्टी के राष्ट्रीय अध्यक्ष माननीय जगत प्रकाश नड्डा जी।
భవానీ దీక్షల విరమణతో విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై భారీగా రద్దీ నెలకొంది. దీక్షల విరమణ చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున భవానీలు తరలివస్తున్నారు. ఆలయ అధికారులు అన్ని క్యూ లైన్లలోనూ ఉచితంగానే దుర్గమ్మ దర్శనానికి అనుమతిస్తున్నారు. క్యూలో ప్రవేశించిన వారికి దర్శనం పూర్తయ్యేసరికి రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుంది. జగన్మాత నామస్మరణతో ఇంద్రకీలాద్రి ప్రతిధ్వనిస్తుంది.
ఏ చిన్ని ఇబ్బంది కూడా భక్తులకు కలగకుండా లక్షలాది మంది, దాదాపు మూడున్నర లక్షలు దాటారు ఇప్పటికీ, మరి ఇంకా జరుగుతున్నారు కాబట్టి సాయంత్రానికి నేను పూర్తి వివరాలను ఇవ్వగలుగుతాను. తర్వాత అనూహ్యంగా లడ్డు ప్రిపరేషన్ కూడా దాదాపు ఇరవై లక్షల దాకా తయారు చేసుకున్నాం, ఇంకా కొనసాగుతోంది. ప్రసాదాలు స్వీకరిస్తున్నారు కాబట్టి దాదాపు ఇరవై లక్షల లడ్డు చాలా తక్కువ సమయంలో మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో అంత తయారు చేయడం అదొక రికార్డు. అలా పెద్దవాళ్ళ యొక్క సూచనల మేరకు తయారు చేయడం జరిగింది. చిన్నపిల్లలు తప్పిపోతే వారిని ట్రాక్ చేయడం కోసం ఒక యాప్ తయారు చేసి వారికి ఒక రిస్ట్ బ్యాండ్ వేసి దాని ద్వారా మనం వాళ్ళని లొకేట్ చేసేలాగా తయారు చేయించారు. దీనివల్ల చాలా మంది పిల్లలను మేము ట్రేస్ అవుట్ చే చేయగలిగాము. ఏ ఇబ్బంది అటు పిల్లవాడు ఇబ్బంది పడకుండా అటు తల్లిదండ్రులు బాధపడకుండా యాప్ అనేటువంటిది చాలా సహకరించింది. చాలా సునాయాసంగా వాళ్ళందరినీ ట్రాక్ చేయగలిగాము, తల్లిదండ్రులకు అప్పగించగలిగాము. ఇంత పెద్ద ఈవెంట్లో లక్షలాది మంది తిరిగేటప్పుడు చిన్నపిల్లలు తప్పిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యాప్ ఉపయోగపడింది. ఇంతే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో అనేక ఇంటర్వెన్షన్స్ తీసుకొచ్చాము. ఈసారి భక్తుల కోసం ఒక యాప్ తయారు చేశాము, భవానీ దీక్ష యాప్ అని. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియజేస్తుంది. యాప్లో లొకేషన్స్ ఎక్కడికి కావాలంటే మెడికల్ ఎయిడ్ ఎక్కడుంది, స్నానఘట్టాలు ఎక్కడున్నాయి, మరి గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఇలాంటి ఎన్నో విశేషాలను సంతరించుకుంటూ ఎంత లడ్డు కావాలో కూడా దూరం నుంచినే బుక్ చేసుకునేటువంటి ఒక అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి త్వర ఇలాంటి అప్డేషన్ ముఖ్యమంత్రి సూచనల మేరకు ఆయన యొక్క ప్రోత్సాహము స్ఫూర్తితో ఈసారి ఒక దిగ్విజయం చేశామని, దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లి టెక్నాలజీని ఉపయోగించుకుంటే జీవనం సులభతరం అవుతుందనే ఒక విజనరీ అయినటువంటి ముఖ్యమంత్రి వారి.
సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన రేవతి కుటుంబానికి అండగా ఉంటామని Telangana film development corporation chairman నిర్మాత దిల్ రాజు ప్రకటించారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను నిర్మాత దిల్ రాజు మంగళవారం పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అండ్ ఆక్సిజన్ లేకుండా almost more than seventy two hours నుంచి గ్రో అవుతూ ఉన్నాడు. సో ఆల్ మూమెంట్స్ అన్నీ బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరపున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరి ఫ్యామిలీకి టూ క్రోర్స్ రూపీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాం. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్గా కూడా అన్నీ హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం.
ఎవరెవరు?
అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం.
హీరోలు ఇట్లా
హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.
అరవింద్ అరవింద్
ఎఫ్డిసి ఎఫ్డి ఎఫ్డిసి తరపున ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసాం.
అల్లు అర్జున్ గారు కూడా
రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్ ఉంటుంది.
అర్జున్ గారు కూడా అల్లు అర్జున్ గారు కూడా.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాం, అందరు వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత.
వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇవాళ పులివెందులలోని సిఎస్సి చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తల్లి విజయమ్మ చేయి పట్టుకుని కేక్ కట్ చేయించారు. కొడుకును దగ్గరకు తీసుకుని విజయమ్మ ఆప్యాయంగా ముద్దు పెట్టారు. జగన్తో పాటు కుటుంబ సభ్యులు సైతం ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. కాగా రేపు ఎల్లుండి కూడా జగన్ కడప జిల్లాలో పర్యటించనున్నారు. పొన్నూరు పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద బుధవారం కుల నిర్మూలన పోరాట సమితి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మనుస్మృతి ప్రతులను దహనం చేశారు. ద్రావిడ సమ్మేళన ట్రస్ట్ చైర్మన్ ఆకురాతి మురళి పాల్గొని మాట్లాడుతూ ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బహిరంగంగా మనుస్మృతి తగలబెట్టి నేటికి తొంభై ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అణగారిన వర్గాల విముక్తి పోరాటం కోసం మనుస్మృతి దహనం చేశామన్నారు. ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈ కులాల వలన ఈ దేశానికి హాని జరుగుతూ ఉన్నది, నష్టం జరుగుతూ ఉన్నది అనే భావంతో ఈ మనుస్మృతిని, మనువాదాన్ని నశింపజేయటం కోసం ఈ రోజున మనం ప్రత్యేకంగా జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరి సమక్షంలో, ప్రజానీకం సమక్షంలో మనువాదాన్ని తగలబెడతా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
నశించాలి నశించాలి మనువాదపు విష సంస్కృతి, నశించాలి నశించాలి మనువాదపు విష సంస్కృతి, నశించాలి నశించాలి మనువాదపు విష సంస్కృతి.
నశించాలి నశించాలి.
కాపాడుకుందాం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం కాపాడుకుందాం లౌకికవాదాన్ని, కాపాడుకుందాం కాపాడుకుందాం లౌకికవాదాన్ని, కాపాడుకుందాం కాపాడుకుందాం స్వేచ్ఛ లౌకికవాదాన్ని. నశించాలి నశించాలి విష సంస్కృతి భావజాలం, నశించాలి నశించాలి మనువాద విష సంస్కృతి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
నశించాలి నశించాలి మనువాదం నశించాలి,
నశించాలి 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 మనువాదం నశించాలి.
మనువాదం నశించాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఐక్య పోరాటాలు, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఐక్య పోరాటాలు.
ఏలూరు ఎస్ఎంఆర్ నగర్లో పేకాట శిబిరంపై రూరల్ పోలీసులు మంగళవారం రాత్రి దాడులు చేపట్టారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రావణ్ కుమార్ బుధవారం వివరాలను వెల్లడించారు. పేకాట ఆడుతున్నారని సమాచారంతో దాడులు చేపట్టినట్లు తెలిపారు. ఈ దాడిలో ఎనిమిది లక్షల పదివేల రూపాయల నగదు, ఇరవై ఐదు చరవాణీలు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకుని ముప్పై రెండు మందిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
ఓకే, మీడియా మిత్రులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అందరూ కూడా welcome. నిన్న మన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్ఎంఆర్ గార్డెన్స్ ఏరియాలో పేకాట స్థావరం పైన మెరుపుదాడి నిర్వహించడం జరిగింది. ఎస్పీ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ యొక్క స్పెషల్ టీం వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఎస్ఐ దుర్గాప్రసాద్ గారు, సిఐ సత్యనారాయణ, అదేవిధంగా మన టూ టౌన్ ఎస్ఐ దానం గారు మరియు మన రూరల్ పోలీస్ స్టేషను అలానే అర్బన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరితో కలిసి వెళ్ళి ఈ పైన ఈ పేకాట స్థావరం మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ముఖ్యంగా ఇన్ని పిల్లల వెంకటేష్ ఎలియాస్ గుట్కాలు మరియు పెద్ది శ్రీను సన్ ఆఫ్ సుబ్బారావు, నందమూరి వెంకటరత్నం మరియు ముప్పై మంది వీళ్ళందరూ కలిసి ఒక ఆర్గనైజ్డ్గా ఇతను గేమింగ్ పెట్టించాడు. దీని మీద రైడ్ చేయటం జరిగింది. ఈ రైడ్లో భాగంగా సుమారు ఎనిమిది లక్షల పదివేల రూపాయలు స్వాధీనం చేసుకోవడంతో పాటు మరియు ఇరవై ఒక్క సెల్ ఫోన్లు, నాలుగు కీప్యాడ్ ఫోన్లు, అదేవిధంగా ఒక మోటార్ సైకిలు, తర్వాత ఒక పదిహేను పేక ముక్కలు కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ వీళ్ళందరినీ కూడా ఈ కేసులో వీళ్ళపైన ఆర్గనైజింగ్ యాక్ట్ కింద కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరికీ గతంలో కనుక హిస్టరీ ఉంటే కనుక దీని మీద కూడా తీవ్రంగా చర్యలు తీసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు అబ్స్కాండ్ అయ్యారు. అతన్ని పట్టుకోవటం కోసం ప్రత్యేక బృందం కూడా ఏర్పాటు చేశాము. ఎవరైతే ఈ ఆర్గనైజ్డ్ గేమింగ్ చేయటం చట్టరీత్యా నేరం, వాళ్ళ మీద భవిష్యత్తులో మరిన్ని తీవ్రమైన చర్యలు తీసుకోవడంతో పాటు చెప్తున్నాము, ఆర్గనైజర్ అందరూ గుర్తుపెట్టుకోండి, మీరేదో ఈరోజు తప్పించుకున్నామని అనుకోకండి. మీరు కనుక ఇదే పందా కొనసాగిస్తే మిమ్మల్ని పీడీ యాక్ట్ కింద ప్రివెన్
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని క్రైస్తవ సోదర సోదరీమణులకు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బోరిశెట్టి శ్రీనివాస్ బుధవారం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. అలాగే ప్రజలందరూ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో జీవించాలని కోరారు.
తాడేపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. గడిచిన ఐదు సంవత్సరాల్లో అభివృద్ధిని వేసుకొని ఈ కాన్స్టిట్యున్సీని మళ్ళీ అభివృద్ధిలో పరుగులు పెట్టించే విధంగా మీ అందరి సహకారాన్ని అర్థిస్తూ రాబోయే రోజుల్లో మీ అందరికీ మంచి జరగాలని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో మీ అందరికీ ఆ భగవంతుడి దయతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కూటమి సభ్యులు, ఎన్డీఏలో ఉన్నటువంటి మిత్రపక్షాలైన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకి, బీజేపీ ఇన్ఛార్జీలకి, కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, నా కోసం జెండా మోసిన ప్రతి వ్యక్తికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ఉదయపూర్వ నమస్కారం.
తిరుమల శ్రీవారిని మాజీ మంత్రి రోజా దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ బ్రేక్ సమయంలో రోజా శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రోజాకు రంగనాయకుల మండపం టీటీడీ సిబ్బంది స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా తిరుమలలో రోజాతో సెల్ఫీలు దిగేందుకు భక్తులు, మహిళలు ఆసక్తి చూపించారు.
తీనా ఫోన్ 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 చూద్దామన్నా. అన్నా కిరణన్నా.
నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రజలకు అందుబాటులోకి పారదర్శకంగా ఇసుక అందేలా ప్రభుత్వానికి ఇసుక ద్వారా ఎలాంటి ఆదాయం ఆశించకుండా పలు చర్యలు చేపట్టారని, ఇసుక అక్రమ రవాణాను ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. మంగళవారం సాయంత్రం తిరుపతి కలెక్టరేట్లో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం కలెక్టర్ ఎస్పీ సుబ్బారాయుడు, జేసీ శుభం బన్సల్తో కలిసి నిర్వహించారు.
Please ensure there is no pilferage of this sand. Okay, ఇక్కడ నుంచి it should not go across beyond the borders. Already three check post కూడా ప్రాపర్గా ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ కూడా ఎస్పీ సార్ ఇదంతా చాలా టైట్ చేయడం జరిగింది. టడా, సురుటుపల్లి, మన గాదంకి. I also request revenue department, ఈ త్రీ ప్లేసెస్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కళ్ళే కాదు, it should be revenue department కలిపి చేయాలి, right? So mutual coordination is always necessary. Jan first నుంచి మోస్ట్లీ స్టార్ట్ అవ్వచ్చు. ఈ లోపు వన్ వీక్ టైం ఉంది. Please complete all the necessary formalities, inspections, everything, C C cameras అన్నీ పెట్టేసుకోండి. ఓకే, ర్యాంప్ ఏదైనా తయారు చేయాలంటే ర్యాంప్స్ పెట్టుకోండి, గేట్ ఏదైనా పెట్టుకోవాలంటే గేట్స్ పెట్టుకోండి, temporary gates, all other things whatever you discuss should be there.
అలాగే
మరొకసారి డీడీ గారు డిఎల్ఎస్సిలో రికార్డ్ చేసుకొని అన్ని డిపార్ట్మెంట్స్ పంపించి let them quickly check and take, ఇంకోసారి రీవెరిఫై చేయమని.
సార్, అలాగే sir. ఇంకోసారి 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 ఇన్స్పెక్ట్ చేయిస్తాను. అలాగే సార్.
ఓకే, తీసుకురావడం అనేది that is the top most priority, that is ultimate objective. Second thing is equally since ours is a porous border ఉన్న డిస్ట్రిక్ట్ కాబట్టి, తమిళనాడుకి బార్డర్ ఉంది కాబట్టి we should ensure there is no sand that is transported to Chennai కానీ అదర్వైజ్ బెంగళూరు కానీ వెళ్ళడానికి వీలు లేదు. These two things if you can see, that is sufficient. పల్లె పండుగ పనులు చాలా ఎక్కువ అవుతున్నాయి, హౌసింగ్ స్టార్ట్ అవబోతుంది, ఆల్ కన్స్ట్రక్షన్ సెక్టర్ అంతా కూడా చాలా బాగా ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు శాండ్ అందుబాటులోకి ఫుల్గా ఉండాలి. ఎక్కడ కూడా let us not trouble domestic consumers. At the same time ఏదైనా డిస్ట్రిక్ట్ బయట నుంచి వెళ్తుంటే మాత్రం will be very very firm. So these two cardinal principles పెట్టుకొని let us work out, right? Thank you.
యేసుక్రీస్తు మతం మార్చామని చెప్పలేదని, కేవలం శాంతి ప్రకటించామని మాత్రమే చెప్పాడని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. ఇవాళ ట్విట్టర్ ఎక్స్లో ఓ వీడియోను విడుదల చేశారు. తెలుగు ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఆయన మాట్లాడుతూ యేసు ప్రభువు మానవ రూపంలో భూమి మీదకి వచ్చి ఐదు వందల ముప్పై రెండు మందిని సర్వలోకాలకు వెళ్లి మతాన్ని ప్రకటించమని చెప్పలేదని, శాంతిని మాత్రమే ప్రకటించమని చెప్పాడని అన్నారు.
Merry Christmas twenty twenty-four. Today, one in three people in the world celebrating Christmas, calling themselves Christians and Catholics. But we don't know how many of them have really Christ in their heart. Jesus was not a Christian, though he was born into Jewish family. two thousand twenty-four years ago, God so loved the world, he gave his only begotten Son, who came to this world to die for all of our sins. Today, Christians are very busy buying expensive gifts and giving, eating a lot, some even drinking. In the Western world, more people die on a Christmas day than any other day in a year. Is that what means Christmas? No. Christmas means having Christ in your heart, following Christ. If you have Christ in your heart, you will look like Christ, think like Christ, talk like Christ, walk like Christ, move like Christ. When Christ was on this earth, twenty, twenty-four years ago, he moved with compassion when he saw the poor. He touched and healed the sick. He raised the dead. He preached the gospel. He presented the truth and he called for everyone. Love your neighbor. Give unto others. Come if you don't have peace. I will give you my peace. Are you following Christ? Today is the day to say, no matter who you are, what caste you are born into, what religion, you should close your eyes and ask, Jesus, I am a sinner. Come into my heart, change my life, dwell in my heart and lead my path. If you prayed that prayer, it will change your destiny. After death, you will spend eternity in heaven. For
శ్రీకాళహస్తిలో క్రిస్మస్ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. చర్చిల్లో మంగళవారం రాత్రి క్రిస్టియన్ సోదరులు సాంప్రదాయ పద్ధతిలో ఆరాధన నిర్వహించారు. జీసస్ జన్మ వేడుకలను ఘనంగా చేపట్టారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. విద్యుత్ దీపాలంకరణలో చర్చిలు శోభాయమానంగా మారాయి. ప్రేమ, దయ, శాంతి సుగుణాలతో మానవ జీవితం ఉన్నతంగా సాగాలన్న జీసస్ సూచనలను తెలియజేస్తూ పాస్టర్లు ప్రసంగించారు.
రియల్ இந்த மாஸ் தெரியல இல்ல, கீழே உள்ளது. இந்த ఈ పక్క పెట్టు. ఇదే ఇది కూడా కొంచెం.
దేవుని ఆరాధన దేవాతి దేవునికి స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను. నాకు ప్రేమతో ఈ యొక్క అవకాశానికి యవనస్తులకి, సండే స్కూల్ పిల్లలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. తండ్రి అయిన దేవుని
అవతరించి పుట్టి మనుషుడాయననియు పొంతి పిలాతు అధికారం క్రింద.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.